పండగలు, పార్టీలు సెలబ్రేట్ చేసుకోవడంలో అల్లు అర్జున్ స్నేహ తర్వాతే ఎవరైనా కూడా. ఈ స్టైలిష్ కపుల్ ఇప్పుడు వెకేషన్లో ఉన్నారు. అల్లు అర్జున్ బెస్ట్ ఫ్రెండ్ 50th బర్త్డేకి తన ఫ్రెండ్స్ గ్యాంగ్ అందరూ వెకేషన్కి వెళ్లారు. అల్లు అర్జున్, స్నేహ తమ ఫ్రెండ్స్తో పాటు చిరంజీవి ఇద్దరు కూతుర్లు సుస్మిత, శ్రీజ కూడా ఈ వెకేషన్లో పాల్గొన్నారు. ఈ వెకేషన్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేసిన సీనరీ, తిన్న అద్భుతమైన ఫుడ్స్, ఫ్రెండ్స్ గ్యాంగ్తో చేసిన అల్లరి పనులు అన్నీ అల్లు స్నేహ సోషల్ మీడియా ద్వారా మనతో షేర్ చేసుకున్నారు. ఈ వెకేషన్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు కూడా ఈ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. అల్లు అర్జున్ చిరంజీవి ఫ్యామిలీ మధ్యన గొడవలు అయ్యాయని, అందుకే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్ వేటికి అటెండ్ అవ్వట్లేదని వచ్చిన రూమర్స్ని ఈ వెకేషన్తో తప్పని ప్రూవ్ చేశారు అల్లు అర్జున్ మరియు చిరంజీవి కూతుళ్ళు. శ్రీజ, సుష్మిత ఇద్దరు డీజే సాంగ్స్కి ఎంత బాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారో మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to Cinema Pichollu.